సత్యం నీలో ఉందా? సత్యం నీలో ఉంటే సత్యవాక్యాన్ని చేతపట్టుకుంటావు. ఆ సత్యవాక్యాన్ని చేత పట్టనంత వరకు నీలో సత్యము నిలవనే నిలవదు. ఎందుకనంటే సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయమని దేవుని వాక్యం చెప్తుంది. ఎవరిని ప్రతిష్ఠ చేయాలి? దేవుని నమ్ముకున్న వారిని ప్రతిష్ఠ చేయాలి. కానీ ఈ లోకంలో దేవుని నమ్ముకున్న వారందరూ ప్రతిష్ఠించబడుకోకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. సత్యవాక్యములో ఉన్నది ఉన్నట్టుగా బోధించుకోకుండా వారు కల్పనా కథల వైపు మరలుతూ వారి ఇష్టానుసారమైనటువంటి బోధలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ సత్యమందు ప్రతిష్ఠ చేయాలి. సత్యం అంటే ఏంటి? ఆయన వాక్యమే సత్యము. ఆ వాక్యమైనటువంటి సత్యం ఎవరై ఉన్నారు అనంటే జ్ఞానమై ఉన్నది. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలోనికి వాక్యమై ఉన్నదన్న సంగతి మనము గుర్తెరగక ప్రతి ఒక్కరు మేము సత్యాన్ని బోధిస్తున్నాము, సత్యము ఉన్నదున్నట్టుగా బోధిస్తున్నామని అనుకుంటున్నారు. కానీ వారు సత్యాన్ని వీడి ఆజ్ఞ అతిక్రమించి సత్యవాక్యాన్ని అనేకులకు చెప్పలేకపోతున్నారు. అయితే దేవుడు ఈరోజు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. వాక్యము ఉన్నది ఉన్నట్టుగా ఎవరైతే బోధిస్తారో వారిలో జీవం ఉంటుందని దేవుని వాక్యం చెప్తుంది. ఆ జీవం కలిగిన వారి హృదయంలో వెలుగుంటుందని వాక్యం చెప్తుంది. అయితే వాక్య సంబంధమైన వాడు నిత్యము సత్యాన్ని వెతుకుతూనే ఉంటారు. ఎంతవరకు అనంటే అది దొరికేంత వరకు, అది పొందుకునేంత వరకు, అది అనుభవించేంత వరకు, అది దాన్ని సంతోషపరిచేంత వరకు తాను ఎప్పుడు సత్యాన్ని వెతుకుతూనే ముందుకు వెళుతూ ఉంటాడు. అందుకే సత్యాన్ని మనం ప్రకటన చేద్దాం. సత్యములో ప్రతి ఒక్కరిని నిలబెడదాం. ఈ లోకానుసారమైనటువంటి వాటిని వదిలేసి సత్య సంబంధమైన వారితో, ఆత్మ సంబంధమైన వారితో మనం సహవాసం చేస్తూ నిత్య జీవానికి జీవము కలిగినటువంటి దేవాది దేవుణ్ణి యావే తండ్రిని మహిమపరుచుకుంటూ మనం అందరము మెస్సయ్య అడుగుజాడలో ఆయన వెంబడిస్తూ ముందుకు వెళ్ళినప్పుడు సత్యం అంటే ఏందో మనకు దొరుకుతుంది. సత్యం అంటే ఏంటి అంటే ఆయన వాక్యమే సత్యము. తండ్రి మాటలు దీవించునుగాక. ఆమేన్.